మీనరాశి వారికి జూలై 26, 27, 28, 29 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ రోజు మనం మీనరాశి వారి జీవితంలో ప్రస్తుతం జరుగుతున్న ఒక అద్భుతమైన, కొంచెం కఠినమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ఇది భయపెట్టడానికో ఆందోళన కలిగించడానికో కాదు, మీలో ఉన్న అసలైన శక్తిని మీకు గుర్తు చేయడానికి, ఈ సమయాన్ని మీరు ఎలా ఒక వరంగా మార్చుకోవాలో చెప్పడానికి మాత్రమే. మీరందరూ సముద్రమంతటి లోతైన మనసున్న వాళ్ళు. దయ, కరుణ మీ సహజ గుణాలు. కానీ గత కొంతకాలంగా మీలో చాలా మందికి జీవితం ఒక పెద్ద సవాలుగా అనిపిస్తూ ఉండవచ్చు. ఏదో తెలియని భారం, ఒంటరితనం, చేస్తున్న ప్రయత్నాలకు ఫలితం దక్కడం లేదన్న నిరాశ, ఖర్చులు పెరిగిపోతున్నాయన్న ఆందోళన, ఇలాంటి ఎన్నో ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముట్టి ఉండవచ్చు. మీ ప్రమేయం లేకుండానే కొన్ని నష్టాలు జరగడం, మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ చూసి ఎందుకిలా జరుగుతోంది, నా తప్పేముంది అని మీకు మీరే ప్రశ్నించుకుంటూ ఉండవచ్చు. మీరు అడిగే ఈ ప్రశ్నలకు సమాధానం మీ గ్రహ సంచారంలోనే దాగి ఉంది. ప్రస్తుతం మీ జాతకంలో ఒకరు కర్మకారకుడైన శని భగవానుడు, మరొకరు దేవ గురువైన బృహస్పతి మిమ్మల్ని ఒకేసారి పరీక్షిస్తూ అదే సమయంలో రక్షిస్తున్నారు. ఇది ఎలాగో వివరంగా మనసుకి హత్తుకునేలా చెప్పుకుందాం. ప్రస్తుతం శని దేవుడు మీ రాశికి 12వ స్థానమైన వ్యయస్థానంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. దీన్నే మనం ఏలినాటి శనిలో మొదటి దశ అంటాము. 12వ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, ఒంటరితనం, రహస్య శత్రువులు, ఆస్పత్రులు, నిద్రలేమి, మోక్షం, విదేశీ ప్రయాణాలు ఇలాంటివన్నీ సూచిస్తుంది. శని భగవానుడు ఈ స్థానంలోకి రావడం అంటే మీ జీవితంలో ఒక పెద్ద డీప్ క్లీనింగ్ మొదలైందని అర్థం. మీ ఇంట్లో పనికిరాని సామానంతా బయటపడేసి ఇంటిని శుభ్రం చేసుకుంటాం కదా, సరిగా అలాగే శని దేవుడు మీ జీవితంలో పేరుకుపోయిన అనవసరమైన బంధాలను, చెడు అలవాట్లను, పనికిరాని ఆలోచనలను, అహంకారాన్ని బయటకు నెట్టేస్తున్నాడు. ఇది జరుగుతున్నప్పుడు కొంచెం నొప్పిగా, కష్టంగా అనిపిస్తుంది. కానీ ఈ శుభ్రత పూర్తయ్యాక మీ జీవితం ఎంతో తేలికగా, ప్రశాంతంగా మారుతుంది. శని వక్రించడం అంటే ఈ శుభ్రపరిచే ప్రక్రియ బయట కన్నా మీ లోపల, మీ మనసులో ఎక్కువగా జరుగుతోందని అర్థం. మీరు గతంలో చేసిన తప్పులను, తీసుకున్న నిర్ణయాలను మళ్లీ ఒకసారి వెనక్కి తిరిగి చూసుకునేలా చేస్తాడు. ఆ ఖర్చు నిజంగా అవసరమా, ఆ బంధం నాకు మేలు చేస్తుందా, నా ఆరోగ్యానికి నేను ఎంత విలువ ఇస్తున్నాను లాంటి కఠినమైన ప్రశ్నలను మీకే వేసుకునేలా చేస్తాడు. దీనివల్ల నిద్ర సరిగా పట్టకపోవచ్చు. మనసులో ఎప్పుడు ఏదో ఒక ఆలోచన పరిగెడుతూ ఉండవచ్చు. ఖర్చులు అకస్మాత్తుగా పెరిగిపోవచ్చు. కానీ ఆ ఖర్చు దేనికి అవుతుందో గమనించండి. చాలా వరకు అది మీ ఆరోగ్యానికో, పాత అప్పులు తీర్చడానికో, లేదా కుటుంబంలో ఒక తప్పనిసరి అవసరానికో అయి ఉంటుంది. శని భగవానుడు మిమ్మల్ని నిరుపేదను చేయడానికి రాలేదు, డబ్బు యొక్క నిజమైన విలువను నేర్పించడానికి వచ్చాడు. ఇప్పుడు శనిదేవుడి ప్రత్యేకమైన దృష్టిల గురించి మాట్లాడుకుందాం. ఆయన కూర్చున్న చోటు కన్నా చూసే చోట్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
12వ ఇంట్లో నుండి శని మీ ధన స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని చూస్తున్నాడు. దీనివల్ల డబ్బు చేతిలో నిలవనట్టు అనిపిస్తుంది. ఆర్థికంగా ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలు కఠినంగా రావచ్చు. దానివల్ల అపార్థాలు తలెత్తవచ్చు. ఇక్కడ శని ఏం నేర్పిస్తున్నాడంటే, సంపాదించడం కాదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో నేర్చుకో. నీ మాటలను అదుపులో పెట్టుకో. ఒక మాట అనే ముందు 100 సార్లు ఆలోచించు. కఠినమైన ఈ సమయంలో నీకు నిజంగా అండగా నిలిచే కుటుంబ సభ్యులు ఎవరో తెలుసుకో అని. ఇది మీ ఆర్థిక క్రమశిక్షణకు, మీ మాటల విలువకు పెడుతున్న పరీక్ష. శని యొక్క ఏడవ దృష్టి మీ ఆరవ ఇంటిపై రోగ, రుణ, శత్రుస్థానం అంటే నేరుగా మీ ఆరవ ఇంటిని చూస్తున్నాడు. ఇది రోగాలను, అప్పులను, శత్రువులను సూచించే స్థానం. అందుకే పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టవచ్చు. అప్పులు తీర్చడం కష్టంగా అనిపించవచ్చు. మీ వెనుక మీ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు ఎక్కువ కావచ్చు. ఇక్కడ శని మిమ్మల్ని భయపెట్టడం లేదు, హెచ్చరిస్తున్నాడు. నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకు, ఇప్పటికైనా మేల్కో. అప్పుల ఊబిలో కూరుకుపోకు. ఒక్కొక్కటిగా తీర్చడానికి ప్రణాళిక వేసుకో. నీ చుట్టూ ఉన్న వాళ్లలో స్నేహితులెవరో, శత్రువులెవరో గమనించు అని మీకు కళ్ళు తెరిపిస్తున్నాడు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం మీద పెట్టే ప్రతి రూపాయి భవిష్యత్తుకు ఒక పెట్టుబడి. శని యొక్క 10వ దృష్టితో మీ భాగ్యస్థానాన్ని అంటే అదృష్టాన్ని, తండ్రిని, గురువులను, ఉన్నత విద్యను సూచించే ఇంటిని చూస్తున్నాడు. దీనివల్ల నాకు అదృష్టం కలిసి రావడం లేదు, నేను ఏం చేసినా కలిసి రావడం లేదు అనే భావన కలుగుతుంది. తండ్రితో లేదా గురువులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. ఇక్కడ శనిదేవుడు చెప్పేది ఒక్కటే, అదృష్టం మీద ఆధారపడకు, నీ కర్మ మీద, నీ కష్టం మీద ఆధారపడు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడటం నేర్చుకో. నీకంటూ ఒక సొంత సిద్ధాంతాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకో అని. ఆయన మీ అదృష్టాన్ని లాక్కోవడం లేదు, మీరే మీ అదృష్టాన్ని సృష్టించుకునే శక్తిని మీకు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు విన్నదంతా చూస్తే అంతా కష్టంగా, నిరాశగా అనిపిస్తుంది కదూ? అవును, శనిదేవుడి పాఠాలు అలాగే ఉంటాయి. ఆయన ఒక కఠినమైన కాని మన మంచి కోరే ఒక మాస్టారు లాంటివాడు. అయితే ఇక్కడే అసలు అద్భుతం ఉంది. ఒకవైపు శనిదేవుడు ఇలా మిమ్మల్ని పరీక్షిస్తుంటే, మరోవైపు దేవగురువైన బృహస్పతి మీ రాశినాథుడే మీకు ఒక రక్షణ కవచంలా అండగా నిలబడ్డాడు. గురు భగవానుడు ప్రస్తుతం మీ నాలుగవ ఇంట్లో సుఖస్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ ఇల్లు అంటే తల్లి, ఇల్లు, వాహనాలు, ఆస్తులు, మానసిక ప్రశాంతత, సంతోషం. మీ జీవితంలో అతి ముఖ్యమైన ఈ సుఖస్థానంలో సాక్షాత్తు గురువే కూర్చోవడం మీ అదృష్టం. శని వల్ల మీరు బయట ఎన్ని తుఫానులు ఎదుర్కొన్నా ఇంటికి రాగానే మీకు ప్రశాంతత లభిస్తుంది. మీ తల్లి లేదా తల్లి లాంటి వారి ఆశీస్సులు మీకు ఉంటాయి. కుటుంబ సభ్యుల మద్దతు దొరుకుతుంది. మీ మనసులో ఎంత అలజడి ఉన్నా దాన్ని తట్టుకునే మానసిక స్థైర్యాన్ని, ప్రశాంతతను గురుడు ఇస్తున్నాడు. శని ఒంటరితనాన్ని ఇస్తే గురుడు ఇంటిలో ఆనందాన్ని ఇస్తున్నాడు. శని ఖర్చులు పెంచితే గురుడు ఆస్తులను కాపాడటానికి సహాయం చేస్తున్నాడు. నాలుగవ ఇంట్లో కూర్చున్న గురుడు తన ఐదవ దృష్టితో మీ ఎనిమిదవ ఇంటిని చూస్తున్నాడు. ఎనిమిదవ ఇల్లు ఆయుష్ను, ఆకస్మిక సంఘటనలను, అవమానాలను, వారసత్వ ఆస్తిని, దాగి ఉన్న రహస్యాలను సూచిస్తుంది. ఒకవైపు శని ఆరవ ఇంటిని చూసి ఆరోగ్య సమస్యలను, ప్రమాదాలను సూచిస్తుంటే, గురువు ఎనిమిదవ ఇంటిని చూసి మీ ఆయుష్కు రక్షణ కల్పిస్తున్నాడు. మీకు ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్య వచ్చినా సరైన సమయంలో సరైన వైద్యుడు దొరికేలా చేస్తాడు.
పెద్ద ప్రమాదం నుండి కూడా త్రుటిలో బయటపడేలా చేస్తాడు. శని వల్ల వచ్చే అవమానాల నుండి మిమ్మల్ని కాపాడి మీకు తెలియని దారుల నుండి సహాయం అందేలా చేస్తాడు. మీకు ఆధ్యాత్మిక చింతన, జ్యోతిష్యం, ధ్యానం వంటి వాటిపై ఆసక్తిని పెంచి శని ఇచ్చే మానసిక ఒత్తిడిని తట్టుకునే శక్తిని ఇస్తాడు. గురుడు నేరుగా మీ 10వ ఇంటిని, అంటే మీ వృత్తి, ఉద్యోగం, కీర్తి ప్రతిష్టలను సూచించే స్థానాన్ని చూస్తున్నాడు. శని 9వ ఇంటిని చూసి భాగ్యం సహకరించడం లేదని అనిపించేలా చేస్తుంటే, గురుడు మీ 10వ ఇంటిని చూసి నువ్వు నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి, ఫలితం నేను చూసుకుంటా అని అభయమిస్తున్నాడు. ఉద్యోగంలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా మీ గౌరవానికి ఎలాంటి భంగం వాటిల్లకుండా కాపాడతాడు. మీ కష్టానిపై అధికారులు గుర్తిస్తారు. వ్యాపారంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా మీ పరువు నిలబడుతుంది. ఈ సమయంలో ఉద్యోగం పోతుందేమోనన్న భయం అక్కర్లేదు. బహుశా మీరు కోరుకున్న ప్రమోషన్ రాకపోవచ్చు, కానీ మీ స్థానం మాత్రం సురక్షితంగా ఉంటుంది. గురుడి దయవల్ల మీ వృత్తి జీవితానికి ఒక బలమైన పునాది పడుతుంది. ఇప్పుడు అసలైన అద్భుతం చూడండి. గురుడు తన 9వ అత్యంత శుభప్రదమైన దృష్టితో మీ 12వ ఇంటినే చూస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన కలయిక. గురుడి కరుణామృత దృష్టి పడుతోంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే శని ఇవ్వాలనుకున్న చెడు ఫలితాల తీవ్రత చాలా వరకు తగ్గిపోతుంది. శని ఖర్చులు పెంచితే గురుడు ఆ ఖర్చులను శుభకార్యాల వైపు మళ్లిస్తాడు. అంటే మీరు అనవసరంగా డబ్బు పోగొట్టుకోకుండా ఒక మంచి పనికో, తీర్థయాత్రకో, పిల్లల చదువుకో, ఇంటి మరమ్మతులకో ఖర్చు పెట్టేలా చేస్తాడు. శని మిమ్మల్ని ఒంటరిగా ఉంచాలని చూస్తే గురుడు ఆ ఒంటరి సమయంలో మీకు ఆధ్యాత్మిక నాలెడ్జిని, ధ్యానాన్ని, మంచి పుస్తకాలు చదివే అలవాటును ప్రసాదిస్తాడు. ఆసుపత్రి ఖర్చులు రాకుండా మీ ఆరోగ్యం మీద మీరే శ్రద్ధ పెట్టేలా చేస్తాడు. శని నిద్రలేమిని కలిగిస్తే గురుడు ప్రశాంతమైన ఆలోచనలను ఇచ్చి మిమ్మల్ని కాపాడతాడు. విదేశాలకు వెళ్లాలనే మీ ప్రయత్నాలలో శని ఆటంకాలు కల్పిస్తే గురుడు ఆ ఆటంకాలను తొలగించి సరైన మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఇది శిక్షా సమయం కాదు, శిక్షణా సమయం. ఒకవైపు శని మిమ్మల్ని కరిగించి మీలోని మలినాలను తొలగిస్తుంటే, మరోవైపు గురుడు మిమ్మల్ని చల్లబరుస్తూ మీకు ధైర్యాన్ని, ప్రశాంతతను అందిస్తున్నాడు. ఇది ఒక అగ్ని పరీక్ష, కానీ ఆ అగ్నిలో కాలిపోకుండా గురుడు మీకు రక్షణగా ఉన్నాడు. ఈ సమయం పూర్తయ్యేసరికి మీరు ఒక కొత్త మనిషిగా, మరింత బలంగా, మరింత నాలెడ్జితో, మరింత తేలికైన మనసుతో బయటకు వస్తారు. భయపడకండి, ఇది మీ జీవితంలో ఒక పరివర్తన దశ. ఈ దశలో మీరు చేయాల్సిందల్లా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడమే. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయండి. మీ గురువులను, పెద్దలను గౌరవించండి. శనివారం రోజు ఆంజనేయ స్వామిని, గురువారం రోజు సాయిబాబానో, దత్తాత్రేయుడినో తలుచుకోండి. మీకు తోచినంతలో పేదలకు సహాయం చేయండి. మీ కష్టాన్ని నమ్ముకోండి. గుర్తు పెట్టుకోండి, కారు చీకటి తర్వాతే సూర్యోదయం వస్తుంది. ఈ ఏలినాటి శని, ఈ కష్టాలు శాశ్వతం కాదు. ఇవి మిమ్మల్ని శుద్ధి చేసి మీ భవిష్యత్తును బంగారుమయం చేయడానికి వచ్చిన దైవిక ప్రణాళిక. మీ రాశినాథుడైన గురుడి అండ మీకు ఎప్పుడూ ఉంటుంది. ధైర్యంగా నిలబడండి. ఈ సవాలును స్వీకరించండి. మీరు విజేతగా నిలుస్తారు. అంతా మంచే జరుగుతుంది. మీనరాశి వారికి జూలై 26, 27, 28, 29 వరకు మీ గ్రహ సంచారాల ఆధారంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ చెప్పేది కేవలం ఒక సూచన మాత్రమే. ప్రస్తుతం మీ రాశిలోనే, అంటే మీ మొదటి ఇంట్లోనే శని భగవానుడు వక్రించి సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ మీద మీకు తెలియని ఒక బరువు, బాధ్యత, ఒత్తిడి ఉండవచ్చు. దీన్నే మనం జన్మశని అంటాము. ఇది మిమ్మల్ని పరీక్షిస్తున్న సమయం, మీలోని నిజమైన శక్తిని, సహనాన్ని బయటకు తీసే కాలం. కానీ కంగారు పడకండి, ఎందుకంటే మీకు అండగా మీ సుఖ స్థానమైన నాలుగో ఇంట్లో గురు భగవానుడు, శుక్రుడు కలిసి ఉండటం ఒక గొప్ప వరం. శని ఎంత ఒత్తిడి పెట్టినా ఇంట్లో మీకు ప్రశాంతత, సంతోషం, కుటుంబ సభ్యుల మద్దతు పుష్కలంగా లభిస్తాయి. ఈ ధైర్యంతో రాబోయే 4 రోజులను ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. జూలై 26 ఈ రోజు మీ మనసు రెండు రకాలుగా పనిచేస్తుంది. ఉదయం పూట మీ ఆలోచనలన్నీ మీ పిల్లలు, మీ ప్రేమ జీవితం, మీలోని సృజనాత్మకత చుట్టూ తిరుగుతాయి. ఐదవ ఇంట్లో సూర్యుడు, వక్రించి ఉన్న బుధుడు, చంద్రుడు ఉండటం వల్ల పిల్లలతో సమయం గడపాలనిపిస్తుంది. వారి చదువుల గురించి, వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. అయితే బుధుడు వక్రించి ఉండటం వల్ల మీరు చెప్పాలనుకున్నది ఒకటి, అవతలి వారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. ముఖ్యంగా ప్రేమికులు పిల్లలతో మాట్లాడేటప్పుడు కాస్త నెమ్మదిగా, స్పష్టంగా మాట్లాడండి. పాత స్నేహితులతో మళ్లీ మాట్లాడాలనిపించవచ్చు. ఆర్థికంగా ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, బాగా ఆలోచించండి. మధ్యాహ్నం 4 గంటలు దాటిన తర్వాత చంద్రుడు మీ ఆరవ ఇంట్లోకి, సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటి నుండి మీ దృష్టి అంతా ఒక్కసారిగా మీ పనులు, మీ ఆరోగ్యం, మీ రోజువారీ బాధ్యతల మీదకు మళ్లుతుంది. అప్పటి వరకు ఉన్న తేలికైన మనసు ఒక్కసారిగా చురుగ్గా మారిపోతుంది. ఉద్యోగస్తులకు ఇది ఒక అద్భుతమైన సమయం. మీ ఆరవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండటం వల్ల మీకు తెలియని ఒక ధైర్యం, పట్టుదల వస్తాయి. ఆఫీసులో మీపై ఎవరైనా ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్నా మీ పనితోనే వారికి సమాధానం ఇస్తారు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడానికి కావాల్సిన శక్తి మీకు లభిస్తుంది. వ్యాపారస్తులు తమ పోటీదారుల కన్నా ఒక అడుగు ముందుంటారు. వారి ఎత్తుగడలను ముందే పసిగట్టి వాటికి తగ్గట్టుగా నడుచుకుంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త శ్రద్ధ అవసరం. పాత అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి మళ్లీ బయటపడవచ్చు. కానీ అదే సమయంలో వాటిని సమూలంగా నయం చేసుకోవడానికి కావాల్సిన శక్తి కూడా మీకు కుజుడు ఇస్తాడు. కడుపుకు సంబంధించిన సమస్యలు, ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పి వంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితంలో పని ఒత్తిడి ఎంత ఉన్నా నాలుగో ఇంట్లో ఉన్న గురు శుక్రుల వల్ల ఇంటికి రాగానే ప్రశాంతత లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ అలసటను అర్థం చేసుకుని మీకు అండగా నిలుస్తారు. మొత్తం మీద ఈ రోజు ఉదయం ఆనందంగా, మధ్యాహ్నం నుండి కార్యోన్ముఖంగా గడుపుతారు. జూలై 27 ఈ రోజు ఆదివారం అయినా మీ మనసు విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధంగా ఉండదు. మీ ఆలోచనలన్నీ పని చుట్టూనే తిరుగుతాయి. చంద్రుడు, కుజుడు, కేతువు ముగ్గురు మీ ఆరవ ఇంట్లో బలంగా సంచరిస్తుండటం వల్ల మీకు ఒకటే లక్ష్యం ఉంటుంది.
సమస్య ఏదైనా దాన్ని పరిష్కరించాలి. ఉద్యోగస్తులు సెలవు రోజు అయినా ఆఫీస్ పనుల గురించి ఆలోచిస్తారు లేదా రేపటి పనికి ప్రణాళికలు వేసుకుంటారు. మీలో ఉన్న పోరాట పటిమ రెట్టింపు అవుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సమస్యకు ఈ రోజు మీరు ఒక పరిష్కారం కనుగొంటారు. అది మీ వృత్తికి సంబంధించి కావచ్చు లేదా మీ ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు. వ్యాపారస్తులకు తమ వ్యాపారంలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడానికి, పోటీని తట్టుకోవడానికి, కొత్త వ్యూహాలను రచించడానికి ఇది సరైన రోజు. ఆర్థికంగా పాత అప్పులు ఏమైనా ఉంటే వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తారు లేదా ఖర్చులను అదుపులో పెట్టుకోవడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యపరంగా ఈ రోజు మీరు ఒక కొత్త ఆరోగ్యకరమైన అలవాటును మొదలు పెట్టడానికి చాలా అనుకూలమైనది. వ్యాయామం చేయడం లేదా ఆహారపు అలవాట్లను మార్చుకోవడం వంటివి మొదలు పెడితే అవి మీకు దీర్ఘకాలంలో మేలు చేస్తాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగానే ఉంటుంది. మీరు పని ఒత్తిడిలో ఉన్నా మీ కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారం అందిస్తారు. మీ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న మరమ్మతులు చేయించడానికి లేదా ఇంటిని అందంగా సర్దుకోవడానికి సమయం కేటాయిస్తారు. ప్రేమికులకు మీ భాగస్వామికి సమయం ఇవ్వలేకపోతున్నామనే చిన్న అసంతృప్తి ఉండవచ్చు. కానీ మీ బాధ్యతలను వారు అర్థం చేసుకుంటారు. విద్యార్థులకు, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు ఎంతో అనుకూలమైనది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. మీలో ఉన్న ఏకాగ్రత పెరుగుతుంది. జన్మశని ప్రభావం వల్ల అప్పుడప్పుడు నిరాశ కలిగినా మీ ఆరవ ఇంట్లో ఉన్న గ్రహాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. లేచి నిలబడు, పోరాడు అని చెప్తాయి. జూలై 28 నిన్నటి శక్తి, పట్టుదల ఈ రోజు కూడా కొనసాగుతాయి. సోమవారం కావడంతో మీరు రెట్టించిన ఉత్సాహంతో పనిలోకి దూకుతారు. ఆఫీసులో మీ దూకుడును చూసి మీపై అధికారులు, సహోద్యోగులు ఆశ్చర్యపోతారు. ఏ పనైనా సరే దాని సమయానికి పూర్తి చేయాలనే తపన మీలో బలంగా ఉంటుంది. మీ పనితీరుతో అందరినీ మెప్పిస్తారు. శత్రువులు లేదా మీకు గీటని వారు కూడా మీ దారికి రారు. ఎందుకంటే మీలో ఉన్న ఆత్మవిశ్వాసం అలాంటిది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త డీల్స్ కుదుర్చుకోవడానికి, మార్కెట్లో మీ స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఇది మంచి రోజు. ఆర్థికంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అందే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ గురించి చర్చలు జరగవచ్చు. ఐదవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు వల్ల పిల్లల విద్య లేదా వారి అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో నిన్నటి జాగ్రత్తలే ఈ రోజు కూడా పాటించాలి. అతిగా పనిచేసి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోండి. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీరు పనిలో ఎంత నిమగ్నమై ఉన్నప్పటికీ మీ కుటుంబానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ఇస్తారు. నాలుగో ఇంట్లో ఉన్న గురు శుక్రుల అనుగ్రహం వల్ల ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. వాహనం కొనాలని ఆలోచిస్తున్న వారికి లేదా ఇల్లు మారాలని చూస్తున్న వారికి అనుకూలమైన వార్తలు అందవచ్చు. వివాహితులకు మీ భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. వారు మీ విజయానికి వెన్నుదన్నుగా నిలుస్తారు. ప్రేమికులు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. విద్యార్థులు తమ ప్రాజెక్టులను, అసైన్మెంట్లను పూర్తి చేయడానికి బాగా కష్టపడతారు. మొత్తం మీద ఈ రోజు మీ కష్టానికి, పట్టుదలకు గుర్తింపు లభించే రోజు.
జూలై 29 ఈ రోజు మీ గ్రహ సంచారంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఉదయాన్నే చంద్రుడు, కుజుడు ఇద్దరు మీ ఏడవ ఇంట్లోకి కన్యారాశిలోకి ప్రవేశిస్తారు. ఇప్పటి వరకు మీ దృష్టి అంతా మీ పని, ఆరోగ్యం, శత్రువులపై ఉండగా ఈ రోజు నుండి మీ దృష్టి అంతా మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములు, ఇతరులతో మీకున్న సంబంధాల మీదకు మళ్లుతుంది. ఏడవ ఇంట్లో చంద్రుడు, కుజుడు కలిసి ఉండటం వల్ల మీ సంబంధాలలో తీవ్రత, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వివాహితులకు ఇది కొంచెం పరీక్షా సమయం. మీ మాటల్లో, చేతల్లో తెలియకుండానే కాస్త ఆవేశం, దూకుడు కనిపించవచ్చు. చిన్న చిన్న విషయాలకే మీ భాగస్వామితో వాదనలు జరగవచ్చు. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణిని ప్రదర్శించకుండా అవతలి వారి అభిప్రాయానికి కూడా విలువ ఇవ్వండి. కోపాన్ని తగ్గించుకుని ప్రేమగా మాట్లాడటానికి ప్రయత్నిస్తే ఈ శక్తిని మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి వాడుకోవచ్చు. వ్యాపార భాగస్వాములతో చర్చలు జరిపేటప్పుడు కూడా ఓపిక చాలా అవసరం. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించండి. ప్రేమికులకు కూడా ఇది సున్నితమైన రోజే. మీ భాగస్వామిపై అనుమానాలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఎలాంటి నిర్ణయానికైనా వచ్చే ముందు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవడం ఉత్తమం. మరోవైపు ఈ గ్రహ సంచారం వల్ల మీలో సామాజికంగా కలవాలనే కోరిక కూడా పెరుగుతుంది. కొత్త వ్యక్తులను కలుస్తారు. ఆర్థికంగా భాగస్వామ్య వ్యాపారాల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో గొడవలు కూడా రావచ్చు. ఆరోగ్యపరంగా ఒత్తిడి వల్ల వచ్చే సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో వాతావరణం బాగుంటుంది. ఎందుకంటే మీ నాలుగో ఇల్లు బలంగా ఉంది. మీరు బయట ఎంత ఒత్తిడికి గురైనా ఇంటికి రాగానే శాంతి లభిస్తుంది. విద్యార్థులు చదువు మీద నుండి దృష్టి మళ్లించి స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. దాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు మీకు ఒకటే సలహా, మీ సంబంధాలలో సహనం అనే ఆయుధాన్ని వాడండి. మీ మాటలను అదుపులో ఉంచుకుంటే మీరు ఎలాంటి సమస్యనైనా సులభంగా అధిగమించగలరు. గుర్తుంచుకోండి, మీన రాశి వారైన మీకు సహజంగానే దయ, కరుణ, అర్థం చేసుకునే గుణం ఎక్కువ. జన్మశని మిమ్మల్ని కఠినంగా మారుస్తున్నా మీలోని ఆ మంచి గుణాలను వదులుకోకండి. అవే మీకు నిజమైన శ్రీరామరక్ష. మీన రాశివారు పాటించాల్సిన పరిహారాలను వివరంగా తెలుసుకుందాము. మీన రాశి వాళ్ళకి నాదొక చిన్న మాట. మీరందరూ చాలా మంచి మనసున్న వాళ్ళు. ఇతరుల బాధను చూసి త్వరగా కరిగిపోతారు. దీనికి కారణం మీ రాశి అధిపతి దేవగురువైన బృహస్పతి. ఆయనే మీకు అతిపెద్ద బలం. అందుకే మీరు చేయాల్సిన మొదటి పని మీ గురువును బలంగా ఉంచుకోవడం. దీనికోసం పెద్ద పెద్ద ఖర్చులు చేయాల్సిన పని లేదు. ప్రతి గురువారం రోజు దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి కానీ ఏదైనా దేవాలయానికి కానీ వెళ్లి దండం పెట్టుకోండి. పసుపు రంగు బట్టలు వేసుకోవడానికి ప్రయత్నించండి. పెద్దవాళ్లను, గురువులను, మీకు చదువు చెప్పిన వాళ్లను గౌరవించండి. ప్రస్తుతం మీకు జన్మ శని నడుస్తోంది కాబట్టి మనసులో కొంచెం భయం, ఒత్తిడి ఉండటం సహజం. ఆ శని దేవుడిని శాంతింపజేయడానికి ఉన్న ఒకే ఒక సులువైన దారి ఆంజనేయ స్వామిని పట్టుకోవడం. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదువుకోండి. మీ శక్తి కొలది. శనివారం రోజు ఎవరికైనా పేదవాళ్లకు కాస్త నూనె కాని నల్ల నువ్వులు కాని దానం చేయండి. ఈ రెండూ చాలు, మీ మీద ఉన్న పెద్ద భారం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఇక రెండోది, మీ రోజువారీ జీవితంలో కొన్ని చిన్న మార్పులు చేసుకోవడం. మీది నీటి తత్వానికి చెందిన రాశి. అందుకే మీ మనసు సముద్రం లాంటిది, త్వరగా అలజడికి గురవుతుంది. మనసు ప్రశాంతంగా ఉండటానికి రోజు పొద్దున్నే లేవగానే ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోండి.
పెద్ద పెద్ద మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, ఓం గురవే నమః లేదా ఓం నమః శివాయ అని మనసులో అనుకోండి. వీలైతే ప్రతిరోజు స్నానం చేశాక నుదుటి మీద కొద్దిగా పసుపు లేదా గంధం బొట్టు పెట్టుకోండి. ఇది మీలో సానుకూల శక్తిని పెంచుతుంది. 12వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు. అందుకే రాత్రి పడుకునే ముందు కాసేపు దేవుడిని తలుచుకుని అన్ని చింతలు ఆయన పాదాల దగ్గర వదిలేసి నిద్రపోండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మూడోది చాలా ముఖ్యమైనది, మీకున్న మంచి మనస్సును మంచి పనులకు వాడటం. సేవ, దానం చేయడం కన్నా గొప్ప పరిహారం మరొకటి లేదు. మీకు తోచినంతలో ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం పెట్టడం, చదువుకునే పేద పిల్లలకు పుస్తకాలు కొనివ్వడం, లేదా పక్షులకు, జంతువులకు ఆహారం, నీళ్లు పెట్టడం వంటివి చేయండి. మీరు ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు మీ గ్రహాలు శాంతించి మీకు సహాయం చేస్తాయి. ముఖ్యంగా ముసలి వాళ్ళకి, వికలాంగులకు సహాయం చేయడం వల్ల శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. మీరు చేసే ఈ చిన్న చిన్న మంచి పనులే మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడతాయి. గుర్తుపెట్టుకోండి, మీరు భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే మీ మంచి మనసే మీకు అతిపెద్ద రక్ష. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.